నాకు ఫేస్ మీద మంగు మచ్చలు ఉన్నాయండి. ఇవి పోవాలంటే చాలా త్వరగా మీకు కావాల్సిన పదార్థాలు కరక్కాయ. ఇది ఏ సరుకుల కొట్లో అయినా దొరుకుతుంది. 50 రూపాయలకి 6 వచ్చినాయండి. ప్యాకెట్ 50 రూపాయలు చెప్పాడు. డోలో ఒక షీట్ మొత్తం తీసుకోండి. హనీ చిన్న సీసా తీసుకోండి. మిల్క్ తీసుకోండి. కాటన్ ఒకటి కావాలి. ఇదిగోండి, చిన్న మిక్సీ జార్లో వేస్తున్నాను. ముందు కరక్కాయ వేసుకుందామండి. ఇవి బాగా నలిగిపోవాలి. 10 కరక్కాయలు వేసేసాను అనమాట. 12 వచ్చినాయి. ఈ మిక్సీ పెట్టేస్తున్నాను. ముందు వేసుకుంటున్నాను మిక్సీ. ఇంకా నలకలేదండి, ఇంకా ఉన్నాయండి. అయ్యా, ఇది ఉండిపోయిందండి. మిక్సీది బ్లేడ్ కాస్త ఊడింది. మొత్తం ట్యాబ్లెట్స్ కూడా అన్నీ కలిపి మిక్సీ పడుతున్నాను మళ్ళీ. బాగా మెత్తగా పడిపోయిందండి అసలు. చాలా జాగ్రత్త అండి. తర్వాత మళ్ళీ మీరు ఈ మిక్సీని చాలా నీట్గా నీళ్లు మోసి పెట్టి నైట్ అంతా తర్వాత రోజు కడుక్కోండి. ఎందుకంటే డోలో ట్యాబ్లెట్స్ కదండి. మరి దీంట్లోనే మీరు అవి ఇవి చట్నీలు అన్నీ వేస్తూ ఉంటారు. చూడండి ఎంత మెత్తగా మెరిగిపోయిందో. ఇదంతా తీసి ఒక గాజు సీసాలో దాచిపెట్టుకోండి, ప్రిజర్వేటివ్.
ఒక గాజు సీసాలో వేసుకుంటున్నాను. ఇదిగోండి మొత్తం ఇంత అయిందనమాట. ఇది నైట్ అంతా నీళ్ళలో నానపెట్టేసి వాడుకోండి. మళ్ళీ తోమేసి నీట్గా, ఎందుకంటే మళ్ళీ మెడిసిన్ కదండి ఇది, చట్నీలు అవి వేస్తారు, జాగ్రత్త. ఎంత అయిందనమాట. ఇది దాదాపు మనకి ఒక 20 రోజుల దాకా వస్తుందండి. ఒక ఖాళీ కప్పు తీసుకోండి, మిల్క్ తీసుకోండి, తేనె హనీ చిన్న బాటిల్ తెచ్చాను, కొంచెం కాటన్ అనమాట, కాటన్ ఒకటి ఉంచుకోండి. ఇప్పుడు దీంట్లోకి ఒక స్పూన్ పెట్టుకుంటాను నేను. చెక్క స్పూన్ తీసుకున్నాను. ఈ స్పూన్తో ఫేస్ కూడా మొత్తం తెల్లగా అయిపోతుందండి, మంగ మచ్చలే కాదు. ఒక స్పూన్ తీసుకుంటున్నాను. తీసుకొని ఈ కప్లో వేస్తున్నాను అన్నమాట. వేసి ఆ తర్వాత హనీ చూసుకోండి, సరిపడా వేసుకోండి, కొంచెమే. హనీని కలిపేసేయండి బాగా ముందు. ఇదిగోండి కలిపేస్తున్నాను.
కలిపితే ఇలా అయిందనమాట. దీంట్లోకి కొంచెం కొంచెం పాలు పోసుకోండి, మరీ జారుగా పోసుకోవద్దు, కొంచెం లిక్విడ్గా, ఎక్కువ పోయొద్దు. ఎక్కువ పోస్తే మరీ పలచగా ఉండి ఫేస్కి అప్లై చేసినా ఉండదు అనమాట. మీరు నైట్ అంతా ఉంచుకునేటట్టయితే ఉంచుకోవచ్చు, ఏమీ అవ్వదు అనమాట. లేదంటే కనీసం మినిమం ఒక గంట సేపు ఉంచుకోవాలండి. మంగు మచ్చలే కాదు, మీ ఫేస్ కూడా చాలా బ్రైట్ అవుతుంది అనమాట. నేను ఆయుర్వేద చిట్కాల్లో చూసి చేస్తున్నానండి. ఇదిగోండి కాటన్ తీసుకొని దీంట్లో ఇలా ముంచి ఇలా రాసుకోండి. ఇలా అప్లై చేసేసండి మొత్తం ఫేస్ అంతా. మీకు మంగు మచ్చలు ఉన్న ప్లేసే కాదు, ఫేస్ అంతా అప్లై చేసేయండి. ఒక 1 అవర్ కంపల్సరీ ఉంచుకోండి. కళ్ళకి దగ్గరికి వెళ్లకుండా చూసుకోండి, ఐస్ దగ్గరికి వెళ్లకుండా, ఎందుకంటే డోలో ట్యాబ్లెట్స్ కదా. నెక్కకు రాసుకోవాలన్నా రాసుకోవచ్చు. ఫేస్ కూడా వైట్గా బ్రైట్గా అవుతుందండి. నేను ఇదే ఫస్ట్ టైం రాయటము, ఆయుర్వేదంలో చూసి నేను బిగిన్ చేశాను అనమాట. చాలామంది దాని కింద మెసేజెస్ పెట్టారు, రిప్లైస్, మాకు బాగా ఫలితం వచ్చింది, మాకు తగ్గింది అని ప్రతి ఒక్కళ్ళు పెట్టారు, చాలామంది పెట్టారు. దాని కింద దాదాపు ఆ ఆయుర్వేద చిట్కా కింద దాదాపు 4000 కామెంట్స్ ఉన్నాయి. 4000 కామెంట్స్ అన్నీ పాజిటివ్గానే ఉన్నాయి. అందుకని నేను బిగిన్ చేస్తున్నాను ఈ రోజు నుంచి. బిగిన్ చేస్తున్నా కదా, మీకు మళ్ళీ తర్వాత నా ఫేస్ చూపిస్తా కొన్ని రోజుల తర్వాత. నెక్ కూడా అప్లై చేస్తున్నానండి. ఇంకా కొంచెం మిగిలింది, ఎందుకు వేస్ట్ చేయడం, రేపటి నుంచి ఇంకొంచెం తగ్గించి కలుపుకుంటాను అనమాట. నెక్ కూడా అప్లై చేసేస్తున్నాను. ఒక 1 అవర్ మినిమం 1 అవర్ ఉంచుకోండి, లేదంటే నైట్ అంతా ఉంచుకోవాలన్నా ఉంచుకోవచ్చు. ఒట్టి వాటర్తో కడిగేసి సోప్ అయితే పెట్టద్దండి, ఎట్టి పరిస్థితుల్లో సోప్ పెట్టద్దు. సోప్ పెట్టకుండా వదిలేసేయండి. ఒకవేళ మధ్యాహ్నం రాసుకుంటే మధ్యాహ్నం పెట్టుకోవాలంటే మధ్యాహ్నం పెట్టుకోండి, మీ ఇష్టం. నైట్ పెట్టుకోవాలనుకున్న వాళ్ళు నైట్ పెట్టుకోండి. పొద్దున పిల్లలంతా వెళ్ళిపోయి అందరూ ఆఫీస్కి వెళ్ళిపోయిన తర్వాత రాసుకోవాలనిపిస్తే స్నానం చేసే ముందు రాసుకొని ఒక 1 అవర్ ఉంచుకొని స్నానం చేసేయండి. మంగు మచ్చలు షూర్గా పోతే మీ ఫేస్ కూడా చాలా బ్రైట్గా వైట్గా వస్తుంది. ఫేషియల్స్ కూడా చేయించుకోక్కర్లేదనమాట.
అలా ఉంటుందన్నమాట. దీనికి కావాల్సిన పదార్థాలు ఇంకోసారి చెప్తున్నానండి. డోలో ట్యాబ్లెట్స్ సుమారు ఒక షీట్ తీసుకోండి. జాజికాయలు ఉంటాయి కదా, ఆ జాజికాయలు మనకి ఏ సరుకులు కొట్టుకెళ్ళినా మనకు దొరుకుతాయి అన్నమాట. ఆ జాజికాయలు మనం దీంట్లో వేస్తాం కదా బిర్యానీలో, ఆ కాయలు అనమాట. మొత్తం రౌండ్ రౌండ్గా ఉన్న కాయలైనా పర్లేదు, మీరు పౌడర్ తీసుకున్నా పర్లేదు, వాళ్ళ దగ్గర మనకి దొరుకుతాయి కదా, ఆయుర్వేద షాప్స్లో దొరుకుతాయి, అక్కడికి వెళ్ళి తీసుకున్నా పర్లేదు. అవి 2 ప్యాకెట్స్ తీసుకున్నాను. 2 ప్యాకెట్స్ దాదాపు 12 వచ్చినాయండి. ఒక్కొక్క ప్యాకెట్ వచ్చి 50 రూపాయలు. రేటు కూడా చెప్తున్నాను మీకు, 50 రూపాయలు అయింది. ఒక్కొక్క ప్యాకెట్లో 6 ఉన్నాయండి జాజికాయలు, పెద్ద సైజే. అవిను ట్యాబ్లెట్స్ వచ్చి నేను మొత్తం కలిపి ఇవేమో జాజికాయలు 12 ఉన్నాయి, ట్యాబ్లెట్స్ వచ్చి నేను 20 వేసానండి. క్రోసిన్, కొంచెం మిల్క్, తేనె చిన్న సీసా తీసుకున్నాను. ప్రస్తుతం ఫస్ట్ బిగిన్ చేస్తున్నాను కదా వాడటం. మీకు మళ్ళీ నేను ఒక వారం తర్వాత నా ఫేస్ చూపిస్తాను, ఎలా కొంచెం తగ్గిందా లేదా అనేది. నేను ఇదే ఈరోజే ఫస్ట్ టైం బిగిన్ చేశాను. మీరు కళ్ళ దగ్గరకి వాటి దగ్గర చాలా జాగ్రత్తగా యూజ్ చేయండి. ఈ సీసా మీరు చాలా జాగ్రత్తగా పిల్లలకి ఎవరికి అందుబాటులో లేకుండా మీ బెడ్రూమ్లో మీ మెడిసిన్స్ ఎక్కడైతే ఉంటాయో అక్కడ పెట్టుకోండి గుర్తుగా. ఇలా గాజు సీసాలో పెట్టేసాను అనమాట. ఈ హనీ వీటికి సంబంధించి అన్నీ ఒక చోట పెట్టుకోండి. నేను మళ్ళీ ఒక 1 వీక్ తర్వాత నా ఫేస్ తగ్గిందా లేదా మీకు చూపిస్తాను. మినిమం 1 అవర్ ఉంచుకోవాలండి, లేదంటే నైట్ అంతా ఉంచుకోవచ్చు. కడిగేసుకున్న తర్వాత సోప్ మాత్రం పెట్టకండి.